అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. SanatanaSrivennela SSV యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం. దసరా నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అయినటువంటి గాయత్రీ మాత అలంకారంకి సంబంధించి GayatriDevi యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుంటూ అమ్మవారికి ఆరాధిద్దాం. మనం ఏదైనా సరే అమ్మవార్లకి ఆరాధించాల్సి వస్తే అమ్మవారి యొక్క తత్వాన్ని తెలుసుకోవడం అనేటటువంటిది మన మోటివ్ అని ముందే చెప్పాను. దాన్ని ఉద్దేశించే గాయత్రీ మాతను ఎలా పూజించాలన్న విషయం పక్కన పెట్టి గాయత్రీ మాత యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకొని అటువంటి తత్వం కలిగిన అమ్మవారిని ఏ విధంగా పూజించాలో మన మనసులతో మనమే ఆలోచించుకుని పూజ చేద్దాం. అందుకోసమే ఈ వివరాన్ని తీసి మీ దగ్గర తెలియజేయడానికి వచ్చాం. ఇక వీడియోలోకి వెళ్తే, సుకళ్యాణీం వాణీం సురమునివరై పూజితపదాం శివామాద్యాం వంద్యాం త్రిభువనమయీం వేదజననీం పరాశక్తిం స్రష్టం వివిధ విధ రూపాం గుణమయీం భజేంబాం గాయత్రీం పరమసుభగానందజననీం. వేదములన్నీ మూర్తీభవించిన రూపంగా మారితే అదే GayatriDevi. మంత్రాలన్నిటికీ మూలశక్తి కూడా ఈ గాయత్రీదేవే. శంకరాచార్యులు వారు గాయత్రీ మాతను అనంతశక్తి స్వరూపంగా ఆరాధిస్తూ ముక్తా విద్రుమ హేమనీల ధవళ ఛాయైర్ముఖై స్త్రీక్షణై యుక్తామిందుకళా నిబద్ధ మకుటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకశ శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవింద యుగళం హస్తైర్వహంతీం భజే అంటారు. అంటే అమ్మవారికి ఐదు ముఖాలు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క వర్ణంలో. ముక్త విద్రుమ హేమ నీల ధవళ ఛాయై ముఖై తీక్షణై. ముత్యపు వర్ణం, పగడపు వర్ణం, బంగారు వర్ణం, నీలవర్ణం, తెల్లటి వర్ణం గల ఐదు ముఖాలు కలిగి ఉండి ప్రతి ముఖానికి మూడు కళ్ళతో చంద్రరేఖతో కూడిన కిరీటం గల పరమార్థముతో కూడిన వివరణాత్మక బీజాక్షర సముదాయం కలిగి ఉండి అభయహస్తం మరియు వరదహస్తంతో అంకుశము, కొరడ, స్వచ్ఛమైన కపాలము, శంఖం, చక్రం, గద, రెండు పద్మములు తన పది చేతులలో ధరించి మహాతల్లి గాయత్రీమాత దర్శనమిస్తుంది. ఆశ్వీజ శుద్ధ విధియనాడు కనకదుర్గమ్మను గాయత్రీదేవిగా అలంకరిస్తారు. గాయత్రీమాత ముఖ్యంగా సంధ్యావందనాధిష్టాన దేవత. సహస్ర గాయత్రి జపం చేసే వాళ్ళకి గాయత్రీమాత అనుగ్రహించి వాక్శుద్ధి కలుగుతుంది. అందరు దేవతలకు నివేదించే పదార్థము శుద్ధి చేయడానికి మళ్ళీ కొన్ని చోట్ల నివేదనకు కూడా గాయత్రి మంత్రాన్నే వాడతారు. గాయత్రి స్వరూపాలు రోజులో మూడు విధాలుగా ఉంటాయని వేదం చెప్తుంది. ఒకటి ప్రాతకాలంలో గాయత్రి, మాధ్యాహ్నికంగా సావిత్రి, సాయంకాలం సరస్వతిగా పండితులు ఉపాసిస్తారు. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపైన రుద్రుడు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. న గాయత్ర్యాః పరమం మంత్రం నమాతు పరదైవతం భావం తల్లిని మించిన దైవం, గాయత్రిని మించిన మంత్రం లేదని ఋషివాక్కు. గాయతాం త్రాయతే ఇది గాయత్రి. ఎవరైతే రాగ భావ శృతి సుభగంగా లయబద్ధంగా పాడేవాళ్ళని ఉద్ధరించే దేవిగా అమ్మవారి నామానికి వ్యుత్పత్తి అర్థం కూడా చెప్పేవారు. గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలతో ఉంటుంది. అందరూ గాయత్రి మంత్రం అనగానే ఓం భూర్భువ స్వహ నుంచి మొదలు పెడతారు. కానీ గాయత్రి మంత్రానికి అక్షరాలు ఇరవై నాలుగు మాత్రమే. అంటే తత్సవితుర్వరేణ్యం నుంచి మొదలు పెడితే ఎలా వస్తుందో చూద్దాం. తత్ సవితు వరేణ్యం భర్గః దేవస్య ధీమహి ధియః యోనః ప్రచోదయాత్. అందరికీ మేలు చేయడంలో కోరదగినది, మన బుద్ధులను ప్రేరేపించేది ఎవరో ప్రణవ ప్రతీకమైన ఆ వెలుగుల స్వయం ప్రకాశ శక్తి కలిగిన గుణము కలిగినదై తేజస్సును ధ్యానించదనుగాక అంటూ ఆ మంత్రానికి అర్థం ఉంటుంది. అటువంటి గాయత్రి స్వరూపాన్ని మీ శ్రద్ధానుసారం పూజించి నేతి అన్నం, రవ్వ కేసరి, పులిహోర నివేదించి మనసారా గాయత్రి మాతను జపించి వేదమాత అయిన గాయత్రిని అనుగ్రహాన్ని పొందుదాం. అన్ని మంత్రాలకు అధిదేవత అయినటువంటి గాయత్రి మాత మన మనసులో ఉండేటటువంటి ఇబ్బందికరమైనటువంటి వాటిని ప్రచోదయాత్ ప్రచోదయాత్ అనే మాటతో మనలో ప్రచోదనాన్ని కలిగిస్తుంది. లోపల ఉండే అజ్ఞాన తిమిరాంధకారం ఏదైనా ఉంటే ఆ జ్ఞాన జ్యోతి వెలిగించి ఆ జ్యోతి వెలుగులో మన మనసులో ఉన్న తిమిరమంతా కూడా తొలగించేటటువంటి శక్తి కలిగిన అమ్మవారు గాయత్రి మాత. కాబట్టి ఆవిడని అర్థం చేసుకుని ఆరాధించడం మొదలు పెడితే, అమ్మవారి స్వరూపాన్ని చూడగలిగితే గాయత్రి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో పాటు మీ ఇళ్లల్లో మీకు ఉండేటటువంటి ఇబ్బందులన్నీ తొలగి పరిపూర్ణమైనటువంటి అమ్మవారి దివ్య ఆశీస్సుల్ని పొందగలరు. కాబట్టి మనం అందరూ అమ్మవారిని ఆ విధంగా ఆరాధించి గాయత్రి మంత్రాన్ని, గాయత్రి మంత్ర శక్తిని, GayatriDevi యొక్క పరిపూర్ణమైనటువంటి దివ్య అనుగ్రహానికి మన కుటుంబాలన్నీ కూడా పాత్రులు అవ్వాలని మనసారా కోరుకుంటూ తదుపరి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం.